హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ ఆలు బోండా అండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా చేస్తే. అయితే నా స్టైల్లో నేను ఆలు బోండా ఎలా చేశానో చూసేయండి, వీడియోలో చూపిస్తాను. అయితే ఆలు బోండా చేసేటప్పుడు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేయాలి ఏంటి అని చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ముందుగా నేను ఒక 2 ఆలుగడ్డలు అంటే ఉడికించుకొని తురుముకున్నానండి. తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం ధనియా పౌడర్, మీ దగ్గర చాట్ మసాలా ఉంటే కూడా వేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఇలా కరివేపాకు వేసి ఈ తాలింపు ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం చిటికెడు పసుపు వేసి ఈ తాలింపు కూడా అందులో వేసుకోండి. ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం తాలింపు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొంచెం నిమ్మకాయ రసం అండి, నిమ్మరసం ఇలా వేసుకొని దీన్ని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోండి. ఇది స్టఫింగ్ అయితే అట్టిగా రైస్తో తిన్నా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. మనకు తక్కువ టైం ఉన్నప్పుడు పిల్లలకి ఏం పెట్టాలనుకుంటాం కదా, అలాంటి టైంలో కూడా ఇది పెట్టచ్చండి. ఈ స్టఫింగ్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు టేబుల్ స్పూన్ రుచి సరిపడా కారం, సాల్ట్, కొంచెం చిటికెడు వంట సోడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మనం మిర్చి బజ్జీ కానీ పకోడీ కానీ అంటే మిర్చి బజ్జీ కానీ వేసుకుంటే ఏ కన్సిస్టెన్సీలో కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి వేసుకోవడం వల్ల పిండి జారు ఎక్కువ అయిపోతుంది, చూసుకుంటూ వేసుకోండి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలని చెప్పాను కదా, సో ఈ ఉండల్ని ఇలా డిప్ చేసుకోవాలి. ఇవి డిప్ చేసుకుని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా ఇలా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా సింపుల్గా చేయొచ్చండి, చాలా తక్కువ టైంలో కూడా చేసి పెట్టవచ్చు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా వేడివేడిగా చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారు. పిల్లలకి ఏది చేసి పెట్టినా మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల వీడియో కూడా ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. Please like, share, subscribe Nivanya kitchen.